Welcome to Naresh Academy U P S C A P P S C Group one and two related daily current affairs April ఒకటి ఆరు రెండు సున్నా రెండు నాలుగు ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వశ్చన్ నంబర్ ఒకటి శ్రింక్ఫ్లేషన్ ష్రింక్ఫ్లేషన్ అంటే ఏమిటి? సందర్భం: ఈ ఇన్పుట్ ధరలు కొన్ని త్రైమాసికాల్లో నిరపాయమైనవి ద్రవ్యోల్బణంగా మారడంతో fast moving consumer goods F M C G సెగ్మెంట్లో కుదించే ఫ్లేషన్ పెద్దగా ఉంది. వివరాలు: ఈ శ్రింక్ఫ్లేషన్ సంకోచం గురించి. వస్తువులు పరిమాణంలో తగ్గిపోయినప్పుడు, వినియోగదారులు అదే ధరను చెల్లించినప్పుడు ఇది సంభవిస్తుంది. తయారీదారులు అధిక ఉత్పత్తి ఖర్చులను భర్తీ చేయడానికి ఉత్పత్తులను తగ్గించినప్పుడు కానీ రిటైల్ ధరలను అలాగే ఉంచినప్పుడు ఇది సంభవిస్తుంది. ఇది ప్రాథమికంగా దాచిన ద్రవ్యోల్బణం యొక్క ఒక రూపం. వట్ ఉత్పత్తి ధరను పెంచడానికి బదులుగా ఉత్పత్తిదారులు అదే ధరను కొనసాగిస్తూ ఉత్పత్తి పరిమాణాన్ని తగ్గిస్తారు. ఉత్పత్తి యొక్క సంపూర్ణ ధర పెరగదు, కానీ బరువు లేదా వాల్యూమ్ యూనిట్ ధర పెరిగింది. డొట్ కారణాలు: సంకోచానికి కారణాలు పెరుగుతున్న ఉత్పత్తి ఖర్చులు మరియు మార్కెట్ పోటీ. ప్రభావాలు: ఇవి త్వరగా మరియు సాపేక్షంగా తక్కువ ధరకు విక్రయించే ఉత్పత్తులు. ఎఫ్ఎంసీజీ పరిశ్రమ అధిక వాల్యూమ్ అమ్మకాలు, త్వరిత ఇన్వెంటరీ టర్నోవర్ మరియు వినియోగదారుల అవసరాలను తీర్చే వివిధ ఉత్పత్తుల ద్వారా వర్గీకరించబడుతుంది. డొట్ ఈ వస్తువులలో ఆహారం మరియు పానీయాలు, టాయిలెట్లు, శుభ్రపరిచే సామాగ్రి మరియు ఇతర తక్కువ ధర గృహోపకరణాలు వంటి నిత్యావసర వస్తువులు ఉంటాయి. డొట్ ద్రవ్యోల్బణం అంటే ఏమిటి? ద్రవ్యోల్బణం అనేది కాలక్రమేణా ధరలు ఎంత త్వరగా పెరుగుతున్నాయో కొలమానం. మరో మాటలో చెప్పాలంటే ద్రవ్యోల్బణం డబ్బు ఎంత త్వరగా కొనుగోలు శక్తిని కోల్పోతుందో కొలుస్తుంది. క్వశ్చన్ నంబర్ రెండు Hubble Tension గురించి తెలపండి. సందర్భం: ఇటీవల ప్రచురించిన ఒక అధ్యయనంలో జర్మనీ మరియు యూకే శాస్త్రవేత్తలు హబుల్ టెన్షన్కు తీవ్రమైన వివరణ ఇచ్చారు. వివరాలు: Hubble Tension గురించి. Hubble Tension అనేది విశ్వం యొక్క విస్తరణ రేటు యొక్క కొలతల మధ్య వ్యత్యాసాన్ని సూచిస్తుంది. దీనిని హబుల్ స్థిరాంకం అని పిలుస్తారు. గా సూచించబడే హబుల్ స్థిరాంకం విశ్వం యొక్క విస్తరణ కారణంగా గెలాక్సీలు ఒకదానికొకటి దూరంగా కదులుతున్న రేటును వివరిస్తుంది. డొట్ ఒక పరిశోధకుడు హబుల్ స్థిరాంకాన్ని అంచనా వేయాలనుకుంటే వారికి రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. అవి కాస్మిక్ డిస్టెన్స్ నిచ్చెన మరియు cosmic microwave background C M B. Dot cosmic microwave background C M B C M B అనేది ఫోటాన్ల సముద్రం. కాంతి కణాలు విశ్వం అంతటా ఉన్నాయి. అవి బిగ్ బ్యాంగ్ నుండి మిగిలి ఉన్నాయి, దాని అనంతర కాంతి. డొట్ శాస్త్రవేత్తలు లో ఉష్ణోగ్రత మార్పులను కొలిచారు మరియు సంక్లిష్టమైన త్రికోణమితిని ఉపయోగించి దాని పెద్ద స్థాయి లక్షణాలను అధ్యయనం చేశారు.
ఈ అధ్యయనాల ఆధారంగా అంతరిక్ష శాస్త్రవేత్తలు ఒక మెగాపార్సెక్ కిమీసే ఎంపిసికి సెకనుకు అరవై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో విస్తరిస్తున్నట్లు అంచనా వేశారు. అంటే ఒక మెగాపార్సెక్ మూడు పాయింట్ రెండు ఆరు మిలియన్ కాంతి సంవత్సరాలు దూరంలో ఉన్న వస్తువు అరవై ఎనిమిది కిమీసే ఎంపిసికి దూరంగా కదులుతోంది. కాస్మిక్ దూర నిచ్చెన. ఇది భూమికి దగ్గరగా, మరింత దూరంగా లేదా చాలా దూరంగా ఉన్న వస్తువులకు దూరాన్ని కొలవడానికి ఉపయోగించే సాంకేతికతల సమితి. ముఖ్యంగా ఒక వస్తువు Cepheid variable star dot Cepheid variables ఒక ప్రత్యేక లక్షణాన్ని కలిగి ఉన్నాయి. వాటి ప్రకాశం కాలక్రమేణా ఊహించదగిన విధంగా మారుతుంది. సెఫీడ్ వేరియబుల్ ఎంత ప్రకాశవంతంగా ఉందో దాని ఆధారంగా శాస్త్రవేత్తలు అది ఎంత దూరంలో ఉందో అంచనా వేయవచ్చు. దీనిని ఉపయోగించి కాస్మోలజిస్టులు వివిధ సెఫీడ్ వేరియబుల్స్ మరియు అలాంటి ఇతర వస్తువులు ఆధారంగా డెబ్బై మూడు కిమీసే ఎంపిసిగా అంచనా వేశారు. అందువలన ఈ కొలతలు హబుల్ స్థిరాంకం కోసం కొద్దిగా భిన్నమైన విలువలను అందించాయి. ఈ వ్యత్యాసాన్ని Hubble Tension అంటారు. Hubble Tension యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే అది తెలియని భౌతిక శాస్త్రం లేదా కొలతలలో క్రమబద్ధమైన లోపాలను సూచించవచ్చు. బట్ విశ్వం యొక్క విస్తరణ మరియు దాని అంతర్లీన భౌతిక శాస్త్రంపై మన అవగాహన. క్వెశ్చన్ నంబర్ మూడు ఎగ్జాట్మోస్ఫెరిక్ మిసైల్స్ గురించి తెలపండి. సందర్భం ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ ప్రయోగించిన తొంభై తొమ్మిది శాతం క్షిపణులను ఎక్సోఅట్మాస్ఫియరిక్ ఇంటర్సెప్టర్లతో కూడిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ నాశనం చేసిందని ఇటీవల ఇజ్రాయెల్ తెలిపింది. వివరాలు ఎక్సోఅట్మాస్ఫియరిక్ క్షిపణుల గురించి. వీటిని యాంటీ బాలిస్టిక్ మిస్సైల్స్ లు అని కూడా అంటారు. లక్షణాలు ఇవి ఇన్కమింగ్ బాలిస్టిక్ క్షిపణులను ఎదుర్కోవడానికి రూపొందించబడిన ఉపరితలం నుండి గాలికి ప్రయోగించే క్షిపణులు. అవి వాటి పథం యొక్క మధ్య కోర్సు లేదా టెర్మినల్ దశలో ఏదైనా రకమైన బాలిస్టిక్ ముప్పును అడ్డగించడానికి మరియు నాశనం చేయడానికి రూపొందించబడ్డాయి. అయితే ఇవి ప్రత్యేకంగా ఇంటర్కాంటినెంటల్ బాలిస్టిక్ మిస్సైల్స్ ఐసిబిఎంస్ ని ఎదుర్కోవడానికి రూపొందించబడ్డాయి. యాంటీ బాలిస్టిక్ క్షిపణులు భూమి వాతావరణం దాటి పనిచేస్తాయి. ఎక్సోఅట్మాస్ఫియరిక్ ఇంటర్సెప్టర్లు లేదా యాంటీ బాలిస్టిక్ క్షిపణులు ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు మరియు రాడార్ సిస్టంలతో సహా అధునాతన సాంకేతికతను కలిగి ఉంటాయి. తద్వారా అవి ఇన్కమింగ్ బాలిస్టిక్ క్షిపణులను గుర్తించి ట్రాక్ చేయగలవు మరియు వాటిని ముగించగలవు. ఈ క్షిపణులు హైపర్సోనిక్ వేగంతో అధునాతన మరియు అధునాతన మార్గదర్శక క్షిపణి వ్యవస్థలతో ప్రయాణిస్తాయి. ఇవి చాలా ఎక్కువ వేగంతో ప్రయాణించే లక్ష్యాలను ఖచ్చితంగా ఉపాయాలు మరియు అడ్డగిస్తాయి.
ఈ క్షిపణులు జడత్వ నావిగేషన్ సిస్టమ్ ద్వారా మార్గనిర్దేశం చేయబడతాయి. ఇవి సిస్టమ్ యొక్క కంప్యూటరైజ్డ్ మెమరీలో నిల్వ చేయబడిన ఆకృతి మ్యాప్లను ఉపయోగించి ఫ్లైట్ సమయంలో నవీకరించబడతాయి. యాంటీ బాలిస్టిక్ క్షిపణులు మూడు దశల సాలిడ్ రాకెట్ బూస్టర్ను ఉపయోగించి భూమి యొక్క వాతావరణం నుండి సమీప హైపర్సోనిక్ వేగంతో బయటకు వెళ్లేలా చేస్తాయి. అంతరిక్షంలోకి చేరుకున్న తర్వాత ఇన్కమింగ్ లక్ష్యాన్ని గుర్తించడానికి మరియు ట్రాక్ చేయడానికి ఎబిఎం దాని అధునాతన సెన్సార్లను సక్రియం చేస్తుంది. వారు అసాధారణమైన ఖచ్చితత్వంతో లక్ష్యం వైపు నావిగేట్ చేయడానికి అంతర్నిర్మిత రాకెట్ మోటారును కలిగి ఉన్నారు. క్వెశ్చన్ నంబర్ నాలుగు. దేశంలో హెల్త్ డ్రింక్ గురించి తెలపండి. సందర్భం: ఈ దేశంలో హెల్త్ డ్రింక్ అనే పదం ప్రస్తుతం ఎలాంటి ప్రమాణాలు లేవని Food Safety and Standards Authority of India F S S A I స్పష్టం చేసింది. వివరాలు: కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఇకామర్స్ కంపెనీలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. బోర్నవిటా సహా ఇతర కూల్ డ్రింక్స్ బేవరేజెస్ను హెల్త్ డ్రింక్స్ కేటగిరీ నుంచి తొలగించాలంది. పిల్లల హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల ఐదు సెక్షన్ మూడు కింద ఏర్పాటైన జాతీయ పిల్లల హక్కుల రక్షణ కమిషన్ జరిపిన విచారణలో ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్స్ చట్టం రెండు సున్నా సున్నా ఆరులో హెల్త్ డ్రింక్ అని దేన్ని నిర్వచించలేదు అని నిర్ధారణకు వచ్చింది అని కేంద్రం ఏప్రిల్ పదిన జారీ చేసిన నోటిఫికేషన్లో పేర్కొంది. ఈ నేపథ్యంలోనే అన్ని ఈకామర్స్ కంపెనీలు, పోర్టళ్లు బోర్నవిటా సహా అన్ని డ్రింక్స్ బెవరేజెస్ను హెల్త్ డ్రింక్స్ కేటగిరీ నుంచి తొలగించాలని ఆదేశాలు జారీ చేసింది. బోర్నవిటాలో అధిక చక్కెర ఉందంటూ ఇన్ఫ్లుయెన్సర్ ఒకరు వీడియోను పోస్ట్ చేయడంతో ఈ వ్యవహారం తెరపైకి వచ్చింది. ఇందులోని కొన్ని పదార్థాలు పిల్లలకు హాని కలిగించేలా ఉన్నాయంటూ అతడు పేర్కొన్నాడు. వీడియోను పోస్ట్ చేసిన వ్యక్తికి బోర్నవిటా బ్రాండ్ నడుపుతున్న మాండెలెజ్ ఇండియా అప్పట్లో లీగల్ నోటీసు జారీ చేసింది. దీంతో ఆ వీడియోను ఇన్ఫ్లుయెన్సర్ అన్ని ప్లాట్ఫారాల నుంచి డిలీట్ చేశారు. ఈ విషయమై తమకు సైతం ఫిర్యాదు అందడంతో కమిషన్ విచారణ జరిపింది. బోర్నవిటాలో అనుమతించిన దానికంటే అధికంగా చక్కెర స్థాయిలు ఉన్నట్లు గుర్తించింది. తప్పుదోవ పట్టించే ప్రకటనలు మానుకోవాలని మాండలేజ్ ఇండియాకు నోటీసులు కూడా పంపింది. ఈ నేపథ్యంలో తాజా ఆదేశాలు వెలువడ్డాయి. క్వెశ్చన్ నంబర్ ఐదు. వాతావరణ మార్పులతో పరపతి విధానానికి సవాళ్లు గురించి తెలపండి. సందర్భం: వాతావరణంలో తరచూ చోటు చేసుకుంటున్న మార్పులు పరపతి విధాన నిర్ణయాలకు సవాళ్లుగా మారాయని, అలాగే ఆర్థిక వ్యవస్థ వృద్ధి నెమ్మదించేందుకు కూడా ఇవి ముప్పుగా పరిణమించే అవకాశం ఉందని Reserve Bank of India R B I తన నివేదికలో తెలిపింది.
వివరాలు: ఆర్థిక, సామాజిక పరిస్థితులపై గ్లోబల్ వార్మింగ్ ప్రభావం పెరుగుతుండటం కనిపిస్తోందని తన పరపతి విధాన నివేదిక ఏప్రిల్ రెండు సున్నా రెండు నాలుగులో ఆర్బీఐ తెలిపింది. వాతావరణ మార్పులు పలు రూపాల్లో పరపతి విధానంపై ప్రభావం చూపే వీలుందని పేర్కొంది. వాతావరణ మార్పులు వ్యవసాయ ఉత్పత్తి, అంతర్జాతీయ సరఫరా వ్యవస్థలపై ప్రభావం చూపుతాయి. తద్వారా ద్రవ్యోల్బణంపై నేరుగా ప్రభావం పడుతుంది. వడ్డీ రేట్ల స్వరూపాన్ని కూడా వాతావరణ మార్పులు ప్రభావితం చేస్తాయి. పరపతి విధాన నిర్ణయాల బదలాయింపును నెమ్మదించేలా చేస్తాయి అని నివేదిక వివరించింది. డొట్ అందువల్ల విధాన నిర్ణయాల రూపకల్పన విషయంలో వాతావరణ మార్పుల ముప్పును కూడా రిజర్వ్ బ్యాంక్ పరిగణనలోకి తీసుకుంటుందని పేర్కొంది. ద్రవ్యోల్బణంలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటే పరపతి విధానాన్ని కఠినం చేయాల్సిన అవసరం ఏర్పడుతుందని ఆర్బీఐ తన నివేదికలో వివరించింది. క్వెశ్చన్ నంబర్ ఆరు. ఇజ్రాయెల్ కుబేరుడి నౌకను హైజాక్ చేసిన ఇరాన్ గురించి తెలపండి. సందర్భం: ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు తారస్థాయికి చేరుకున్న వేళ ఇరాన్ హర్మూజ్ జలసంధి సమీపంలో ఇజ్రాయెల్ వ్యాపారవేత్తకు చెందిన వాణిజ్య నౌక ఎంఎస్సి ఏరీస్ ఎంఎస్సి ఏరీస్ ను హర్మూజ్ జలసంధికి దగ్గరకు రాగానే హెలికాప్టర్లతో వెంబడించి మరీ పదమూడు సున్నా నాలుగు రెండు సున్నా రెండు నాలుగున ప్రత్యేక ఆపరేషన్ చేపట్టి ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ దళాల ఐఆర్జీసీ ప్రత్యేక కమాండోలతో తన అధీనంలోకి తీసుకుంది. వివరాలు: నౌకలో ఉన్న ఇరవై ఐదు మంది సిబ్బందిలో పదిహేడు మంది భారతీయులే ఉన్నారు. లండన్ నుంచి వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఇజ్రాయెలీ కుబేరుడు ఇయాల్ ఆఫర్కు చెందిన నౌకగా దీన్ని గుర్తించారు. నౌకను ఇరాన్ నియంత్రణలోకి తీసుకున్న విషయాన్ని బ్రిటన్కు చెందిన యూకే మారిటైమ్ ఏజెన్సీ కూడా ధృవీకరించింది. ఏప్రిల్ ఆరంభంలో సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై గగనతల దాడి జరిగినప్పటి నుంచి పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. దాడిలోకి చెందిన పలువురు సీనియర్ సైనికాధికారులు ప్రాణాలు కోల్పోయారు. ఒట్ దాడికి ఇజ్రాయెలే కారణమని, ఆ దేశాన్ని తాము శిక్షిస్తామని ఇరాన్ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో ఏ సమయంలోనైనా ఇజ్రాయెల్పై నేరుగా ఇరాన్ దాడి చేసే అవకాశం ఉంది. క్వెశ్చన్ నంబర్ ఏడు. మొబైల్ ఫోన్లకు డైరెక్ట్ శాటిలైట్ కనెక్టివిటీ గురించి తెలపండి. వివరాలు: సెల్ టవర్లు లేకుండానే ఫోన్లలో మాట్లాడేలా మొబైల్ కమ్యూనికేషన్స్ వ్యవస్థలో శాటిలైట్ కనెక్టివిటీని ఉపయోగించటంలో చైనా శాస్త్రవేత్తలు విజయం సాధించారు. చైనా రోదసిలోకి పంపిన టియాంటింగ్ సిరీస్ ఉపగ్రహాల సంఖ్య మూడుకు చేరుకుంది.
దీంతో ఆసియా పసిఫిక్ ప్రాంతమంతా మొబైల్ శాటిలైట్ కనెక్టివిటీకి మార్గం సుగమమైంది. డొట్ ప్రపంచంలో శాటిలైట్ కనెక్టివిటీని సపోర్ట్ చేసే స్మార్ట్ ఫోన్లను తీసుకొచ్చిన మొదటి కంపెనీగా హువాయి ఇప్పటికే గుర్తింపు పొందింది. తాజాగా ఈ జాబితాలో Xiaomi, Honor, Oppo smart phone కంపెనీలు చేరాయి. భూకంపాలు, తుఫాన్లు వంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు శాటిలైట్ కనెక్టివిటీ కీలక పాత్ర పోషిస్తుంది. క్వెశ్చన్ నంబర్ ఎనిమిది. అంబేద్కర్ ఫౌండేషన్ గురించి తెలపండి. సందర్భం: అంబేద్కర్ ఫౌండేషన్ న్యూఢిల్లీలోని పార్లమెంట్ హౌస్ లాన్స్లో నూట ముప్పై నాలుగవ డాక్టర్ అంబేద్కర్ జయంతిని జరుపుకుంది. వివరణ: డాక్టర్ అంబేద్కర్ ఫౌండేషన్ గురించి. డాక్టర్ అంబేద్కర్ ఫౌండేషన్ డిఎఫ్ ఒకటి తొమ్మిది తొమ్మిది రెండులో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతాలను జాతీయ స్థాయిలో ప్రచారం చేయడానికి సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ క్రింద స్థాపించబడింది. ఫౌండేషన్ వివిధ కార్యక్రమాలు మరియు కార్యకలాపాల ద్వారా డాక్టర్ అంబేద్కర్ యొక్క జీవితం, పని మరియు రచనలను సంరక్షించడం మరియు ప్రచారం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. Dot doctor Ambedkar national memorial don museum డా అంబేద్కర్ జీవితానికి సంబంధించిన వ్యక్తిగత వస్తువులు, ఫోటోగ్రాఫ్లు, లేఖలు మరియు పత్రాలు మరియు అతని ప్రసంగాలు మరియు ఇంటర్వ్యూల ఆడియో విజువల్ ఎగ్జిబిట్లతో పాటుగా డా. క్వెశ్చన్ నంబర్ తొమ్మిది. కాకతీయుల గురించిన తొలి ప్రస్తావన ఏ శాసనంలో ఉన్నది? APPSC గ్రూప్ రెండు రెండు వేల పదకొండు ఒకటి, మాగల్లు శాసనం రెండు, బయ్యారం శాసనం మూడు, పోలవరం శాసనం నాలుగు, పిల్లలమర్రి శాసనం. సమాధానం ఒకటి. వివరణ: వేంగి చాళుక్యరాజు దానార్ణవుడు దీని నిర్మాత. కాకతీయుల గురించి తెలిపే తొలి శాసనం మాగల్లు శాసనం ప్రకారం కాకతీయుల మూలపురుషుడు కాకర్త్య గుండ్యన దుర్జయ. క్వెశ్చన్ నంబర్ పది. ఆందోళన కలిగించే బిస్ఫినాల్ బీపీఏ కింది రకాల ప్లాస్టిక్ల తయారీలో నిర్మాణాత్మక కీలక భాగం. యూపీఎస్సీ రెండు వేల ఇరవై ఒక్క. అ తక్కువ సాంద్రత కలిగిన polyethylene, B polycarbonate, C polyethylene terephthalate, D polyvinyl chloride. జవాబు బి బిస్ఫినోల్. ఆ బీపీఏ అనేది పాలికార్బోనేట్ ప్లాస్టిక్ను తయారు చేయడానికి ఉపయోగించే ఒక రసాయనం. పాలికార్బోనేట్ ప్లాస్టిక్ను baby bottles, reusable water bottles, food కంటైనర్లు, బాదగల టేబుల్వేర్ మరియు ఇతర నిల్వ కంటైనర్లు వంటి గట్టి ప్లాస్టిక్ వస్తువులను తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఎపోక్సీ రెసిన్లను తయారు చేయడానికి కూడా బీపీఏ ఉపయోగించబడుతుంది.
ఆహార డబ్బాలు, బాటిల్ టాప్లు మరియు నీటి సరఫరా పైపులు వంటి లోహ ఉత్పత్తుల లోపలి భాగాన్ని ఎపాక్సీ రెసిన్ లైనింగ్లు పూస్తాయి. ఎపోక్సీ లైనింగ్ల యొక్క ఉద్దేశ్యం డబ్బా పదార్థాన్ని తుప్పు పట్టకుండా లేదా ఆహారంతో ప్రతిస్పందించకుండా ఉంచడం. పొట్ క్యూరింగ్ తర్వాత పాలికార్బోనేట్ ఉత్పత్తులు మరియు ఎపోక్సీ లైనింగ్లలో చిన్న మొత్తంలో బీపీ ఉండిపోతుంది మరియు ఆహారం మరియు పానీయాలలోకి విడుదల చేయబడుతుంది. తయారుగా ఉన్న ఆహారాలు మరియు పాలికార్బోనేట్ కంటైనర్లలో నిల్వ చేయబడిన లేదా వేడిచేసిన ద్రవాలు మరియు ఎపాక్సిలైన్డ్ క్యాన్లుకి బహిర్గతం కావడానికి ప్రధాన వనరుగా కనిపిస్తాయి. పాలికార్బోనేట్ కంటైనర్లు లేదా ఎపాక్సిలైన్డ్ క్యాన్ల నుండి కంటెంట్లలో కనుగొనబడిన బీపీ స్థాయిలు మానవ ఆరోగ్యానికి హాని కలిగిస్తాయా అనే దానిపై శాస్త్రవేత్తలు మరియు ప్రభుత్వ ఏజెన్సీలు భిన్నమైన అభిప్రాయాలను కలిగి ఉన్నారు. శాస్త్రవేత్తలు ఇటీవల బీపీ బహిర్గతం మరియు సాధారణ జనాభాలో ఆరోగ్య ప్రభావాల మధ్య అనుబంధాల కోసం చూశారు. కొన్ని అధ్యయనాలు ఎలివేటెడ్ బీపీ ఎక్స్పోజర్ మరియు మధుమేహం లేదా గుండె జబ్బులు వంటి ఆరోగ్య ప్రభావాల మధ్య అనుబంధాలను నివేదించాయి, అయితే ఇతర అధ్యయనాలు చేయలేదు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name at the rate of Naresh Academy double five zero nine.